ఐఐఎం సంబంధించిన కళాశాల, ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చెప్తూ పాత్రికేయ మిత్రులు రాసిన రామాయణం అంతా రాసేందుకుంటది, వినడానికి మొత్తం భారత అంత కథ కూడా ఉంది టీఆర్ఎస్ చేసిన హామీ. ఈరోజు మేము ప్రజలను కోరుతా ఉన్నాం, ఇవన్నిటిని కూడా బేరీజు చేసుకొని ఎవరు ఫోర్ ట్వంటీ, ఎవరు డబుల్ ఫోర్ ట్వంటీ ప్రజలే బేరీజు చేసుకుంటారు. మీరు చెప్పిండ్రు మీ ఎలక్షన్ హామీలో నాలుగు వందకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఇస్తాను. మేము చెప్తే సామాజిక పెన్షన్ల భద్రత సంబంధించిన పెంపు చేస్తామంటే మీరు మాకంటే ఒక రూపాయి పెంచేందుకు ప్రయత్నం చేసే మేనిఫెస్టోలో పెట్టి, మేము రైతు భరోసా అంటే పది సంవత్సరాలు మీరు చేయని అంశాన్ని దాని విషయంలో ఆర్థిక సహాయం పెంచుతామని, రైతు బంధు ఆర్థిక సహాయం పెంచుతామన్నారు. రాష్ట్రంలో మీరు చెప్పింది తొంభై మూడు లక్షల బీపీఎల్ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ఐదు లక్షల విలువైన జీవిత బీమా పాలసీ ప్రభుత్వ ప్రీమియం కవర్ చేస్తుందని చెప్పింది. సామాజిక భద్రతా పెన్షన్ కు సంబంధించి రెండు వేల పదహారు నుంచి ఐదు వేల వరకు చేస్తామని చెప్పింది. దీన్ని ఐదేళ్లుగా క్రమంగా పెంచుతామని చెప్పింది. దివ్యాంగులకి ఆరు వేల పదహారు వరకు పెంచుతామని చెప్పిండ్రు. ఆరోగ్య బీమా కవరేజ్ని కూడా పెంచుతామని చెప్పిండ్రు. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నుంచి ఏడు నెలల తర్వాత, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాత్రికేయ మిత్రులు యావత్ తెలంగాణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, వారు మేనిఫెస్టోలో చెప్పింది ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆరు నుంచి ఏడు నెలల తర్వాత బీఆర్ఎస్ హామీలు కార్యరూపం దాలుస్తాయని చెప్పారు.
రెండు వేల పద్దెనిమిదిలో ఇంతకుముందు చెప్పినట్టు మేనిఫెస్టోలో పొందుపరిచిన తమ ప్రభుత్వం తొంభై శాతం సామాజిక కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని చెప్పిండ్రు. వాస్తవం ఎంత ఉందో ప్రజలు గమనించిన కనుకనే మార్పు కోరిండ్రు. మీరు చెప్పిండ్రు రెండు వేల ఇరవై మూడు మేనిఫెస్టోలో రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలన్నింటిని కూడా డిగ్రీ కళాశాలలుగా మారుస్తామని. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, తెలంగాణకి ఆరు నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయల లక్షల కోట్ల రూపాయలు అప్పు అప్పులో ముంచి ప్రభుత్వాన్ని దివాలా తీసేలా బీఆర్ఎస్ ప్రజల సంబంధించిన అనేక సమస్యలను చెత్తబుట్టలో విసిరేసిన ఆ ప్రభుత్వం ప్రజలకు సంబంధించిన వారి సమస్యలన్నిటిని కూడా చెత్తబుట్టల విసిరేసిన తిరిగి ప్రజలు వారిని చెత్తబుట్టలో బీఆర్ఎస్.